ఇది మన బాడీలో జరిగే ఒక hyper active immunity disorder. Skin allergy తగ్గడం కోసం అండి చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ ప్రయత్నాల్లో హోమ్ రెమెడీస్ కొంతమంది ఫాలో అవుతుంటారు, కొన్ని టెక్నిక్స్ ఫాలో అవుతుంటారు, కొంతమంది మెడికేషన్ మీద డిపెండ్ అవుతుంటారు. What ever ఏది డిపెండ్ అయినప్పటికీ, ఏది చేసినప్పటికీ మనకి అల్టిమేట్గా తగ్గడం అనేది ఇంపార్టెంట్. నేను చెప్పే ఈ టెక్నిక్స్ వల్ల చాలా మందికి వితౌట్ మెడిసిన్ కూడా తగ్గుతుందండి. ఈ స్కిన్ ఎలర్జీని అర్టికేరియా అంటారండి. So hyper active immunity disorder అంటే మన బాడీ సెల్స్ చేయాల్సిన పనితీరు కన్నా ఎక్సెస్గా ఇమ్యూనిటీ యాక్షన్ చేస్తుంటాయండి. సో దీనివల్ల జరిగే ఒక రియాక్షన్ ఏంటంటే స్కిన్ మీద మనకి ఇలా దద్దురు దద్దురులుగా అనిపిస్తుంటుంది. అర్టికేరియా తగ్గాలంటే 5 చేంజ్ చేయండి మీ లైఫ్ని. మీ లైఫ్లో వీక్లీ వన్స్ ఫాస్టింగ్ డే పెట్టండి. వీక్లీ వన్స్ ఫాస్టింగ్ డే అంటే సాధారణంగా 24 అవర్స్ కాదండి, ఫాస్టింగ్ అండి 36 అవర్స్. ఉదయం లేచి లేవగానే గోరువెచ్చని వాటర్ మనం తీసుకొని దాన్ని డ్రింక్ చేయాలండి. రోజుకి ఒకే టయాన్ని బాత్రూమ్కి వెళ్ళాలి. అది కంఫర్టబుల్గా స్టూల్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే పులిసినవి అవాయిడ్ చేయాలి. మనకి ఏదైతే చిప్ప జాతులు ఉంటాయో అవన్నీ they make allergy అండి. తర్వాత గోంగూరను మాత్రం ససేమేరా ముట్టుకోవద్దు. ఫోర్త్ వన్ ఏంటంటే మసాలా దినుసులు అండి, బిర్యానీ సామాన్లు అండి. అంటే ఏదైతే దినుసుల రూపంలో మనకి చెక్కల రూపంలో మనకి ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారో ఆ దినుసులు వెరీ డేంజరస్ అండి. ఇవి ఏం చేస్తాయంటే స్కిన్ని చాలా ఇరిటేట్ చేస్తాయి. సో ఇవి మీ ఫుడ్లో లేకుండా చూసుకోండి. నమస్తే అండి, నేను doctor Dorababu Appana, Suraksha homeopathy, Tuni.